చేయాలి అని నేను వేణుగోపాల్ రెడ్డి గారిని నిన్న అడిగాను, returning officer from Narsapuram. Sir మీరు, నేను యాభై పోలింగ్ కేంద్రాలకు వెళ్ళాను, యాభైలో నలభై ఐదు కేంద్ర నలభై ఐదు కేంద్రాలు, అది ఎమ్మెల్యే ఎంపీ కాన్స్టిట్యున్సీలో భీమవరం, నర్సాపురం రుజువులతో ఇచ్చాం. తొమ్మిదిన్నర గంటలకి లూథరన్ గ్రౌండ్స్, మధ్యాహ్నం రెండున్నరకి Lenin school Narsapuram, Lutheran grounds Bhimavaram, సరిపల్లిలో రెండు గంటల వరకు. ఎవిడెన్స్ ఏంటి? లోకల్ వాటర్స్ చెప్పారు నలుగురు రికార్డెడ్గా, అందులో మోజో టీవీ కూడా లైవ్ ఇచ్చారు. అది టైం ఫ్రేమ్ ఇచ్చి ఉదయం ఏడు నలభై ఐదు నుండి మధ్యాహ్నం రెండున్నర వరకు ఎక్కడెక్కడ ఈవీఎం మెషిన్లు పనిచేయలేదో అవి రుజువులతో వీడియోలతో ప్రొడ్యూస్ చేసాం, ఫోటోలు, వీడియోలు, లోకల్ వాటర్స్తో. ఇంతకంటే రుజువు ఏంటి? మరి లేదు కదండి, మీరు ముందే చెప్పాలి కదా అన్నారు. ఎన్ని చెప్తాం మేము వేణుగోపాల్ రెడ్డి గారు, అన్నీ చెప్పాల్సినవి అన్నీ చెప్పాం. వెంటనే ద్వివేది గారి దగ్గరికి పర్సనల్గా వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాం, ఆయన యాక్సెప్ట్ చేశారు ఇది జరిగిందని. నిన్న కూడా నా దగ్గర మెసేజ్లు ఉన్నాయి ద్వివేది గారి, నిన్న రెండు మెసేజ్లు పెట్టారు. నేనేం చేయగలను, మీరు ఎలక్షన్ కమిషన్ సీనియర్ని అడగండి అరోరా గారిని. ఈ అరోరా గారు పదిహేను ఇరవై మంది పోలీసులు నిన్నటి వరకు లేనిది, నేను అడిగిన మూడు ప్రశ్నలు ఇన్ రైటింగ్ ఇన్ రైటింగ్ జవాబు అడిగాను. నాకు వర్బల్ మీటింగ్ వద్దు.